జానీ మాస్టర్ విషయంలో జానీ మాస్టర్ పై కేసు పెట్టిన మహిళ అయితే వెలుగులోకి రాకుండా, కోర్టుకి సాక్ష్యాల్ని సబ్మిట్ చేయకుండా ఉండడం వలన, సరైన సాక్ష్యాలు ఆ మహిళ దగ్గర లేకపోవడం వలన, జానీ మాస్టర్ ఇలాంటి ఎలిగేషన్ లో ఉండడం వలన కోర్టు అయితే విడుదల చేస్తుంది అన్నట్టుగా సమాచారం అయితే వస్తుంది. జానీ మాస్టర్ ఆ అమ్మాయి మైనర్ గా ఉన్నప్పుడు ఆమెపై అత్యాచారం, ఆమెను వేధించడం లాంటివి చేసినట్టు ఎలాంటి ఆధారాలు అయితే లేకపోవడం వల్ల, అయితే ఎవరైతే బాధితురాలు ఉన్నారో ఆ అమ్మాయి అయితే జానీ మాస్టర్ ని వేధించినట్టు జానీ మాస్టర్ భార్య ఆయిషా ఆలియా సుమలత గారు కేసు ఫిర్యాదు చేయడం జరిగింది. ఇది ఇంకా ట్విస్ట్ గా మారింది. జానీ మాస్టర్ ఎలాంటి తప్పు చేయలేడని, కడిగిన ముత్యం లెక్క అక్టోబర్ లో బయటకు బెయిల్ మీద రావాలని సుమలత ఆమె ఆశాభావాన్ని అయితే తెలిపింది. అయితే జానీ మాస్టర్ మంచి కొరియోగ్రాఫర్ కావడంతో చిన్న చిన్న కొరియోగ్రాఫర్లు అతని మీద కక్ష కట్టి ఇదంతా చేశారా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. అయితే ఆ అమ్మాయి జానీ మాస్టర్ తో డబ్బు కోసం, ప్రేమ కోసమే ఉందని, మనీ ట్రాప్ చేసిందని ఉంది అని ఖచ్చితంగా అయిపోయింది. జానీ మాస్టర్ ఆ అమ్మాయి బిహేవియర్ చూసి కన్విన్స్ చేసింది, టార్గెట్ చేసింది, కానీ ఇందులో ఎలాంటి నిజం లేదని అంటున్నారు. ఆ అమ్మాయి అందరిలాగే నాకు న్యాయం జరగాలని పోరాడుతుందే తప్ప ఎలాంటి ఆధారాలు లేవు. అయితే జానీ మాస్టర్ తరపున కూడా అందరికీ ఒకటే న్యాయం ఉంటుంది. అయితే జానీ మాస్టర్ ని బెయిల్ పైన బయటకు తీసుకురావాలని ఆయన తరపునున్న లాయర్లు అయితే అప్పీల్ అయితే చేశారు. అప్పుడు ఆమె కూడా బయటకు వచ్చి నిజ నిజాలను అయితే ఎంక్వైరీ చేయాలని కోరుకుంటున్నారు. జానీ మాస్టర్ త్వరలోనే బెయిల్ మీద బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది.